సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి కాలువ సుజాత గుప్తా మరియు ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ బండారు సుబ్బారావు లతో పాటు కలిసిన బీబీజీ రాజు డిసెంబరు నాలుగవ తేదీన చేయబోయే వైశ్య రత్న కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించడం జరిగింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం.